హాయ్ అండి, welcome to mana Ruchi. ఈరోజు మన వీడియోలో అయితే ఇగోండి గోధుమ పిండితో ఆలు పరోటా అయితే నేను చేస్తున్నా అండి. ఇగోండి కప్పుడు గోధుమ పిండి అయితే తీసేసుకున్నా అండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నా, కొంచెం ఆయిల్ అండి వేస్తున్నా, చల్లని ఆయిలేనండి, వేడి చేయలేదు ఇక్కడ. ఇగోండి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఉప్పు ఆయిల్ వేసి నెక్స్ట్ వాటర్ వేస్తున్నా అండి. ఇక్కడ చల్లని వాటర్ వేస్తున్నా. ఇగోండి సేమ్ చపాతీ పిండికి ఎట్లయితే కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇగోండి ఆలుగడ్డ నాలుగు ఆలుగడ్డలు ఇక్కడ తీసుకున్నా, తీసేసుకొని ఉడకపెట్టానండి ఆలుగడ్డ. ఈ విధంగా మెత్తగా అయితే మనం చేసేసుకోవాలి గరిటతోని. ఇగోండి ఈ విధంగా కలిపేసుకున్నా అండి, మెత్తగా చేసేసుకున్నా ఆలుగడ్డ. మనం ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. ఇగోండి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేస్తున్నా అండి, కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ అండి, కొంచెం కారం అండి వేస్తున్నా, కొంచెం చిటికెడు పసుపు అండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అండి. రెండు ఉల్లిపాయలు తీసుకుని చిన్నగా కట్ చేసుకోవాలి, వేసుకోవాలి. కొత్తిమీర, చిటికెడు వాము వేస్తున్నా అండి, వాము, ఒక నిమ్మ చెక్క అండి. ఇగోండి ఈ విధంగా అయితే మనం కలిపేసుకోవాలండి మంచిగా. ఇగోండి ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇందులో ఉప్పు కారం మనం చూసుకోవాలి, ఉప్పు సరిపోతే వేసుకోవాలండి. ఇగోండి ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి, చపాతీ ఉండల్లాగా. ఇప్పుడు వీటిని ఇగోండి ఈ చపాతీని ఇలా చేసుకోవాలండి మనము, ఇలా కుడకలా చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా పెట్టుకోవాలండి స్పూన్తో ఇందులో వేసి. ఇగోండి ఈ విధంగా మనము ఇందులోపల పెట్టేసుకోవాలండి కర్రీ.
అంతేనండి. ఇప్పుడు గోధుమ పిండి చల్లేసుకొని మనము ఇలాగ ఈ విధంగా అయితే మనం పామేసుకోవాలి. చూడండి, పెంకు పైన వేసుకోవాలండి. మరీ పలసగా వద్దు, కొంచెం మందంగా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. పెంకుకి ఆయిల్ అప్లై చేసుకొని ఇంక ఇది ఉంది కదా, ఈ పరోటా అయితే ఇలా వేసుకోవాలండి చక్కగా. ఇప్పుడు రెండో వైపు తిప్పుకోవాలండి. కాస్త పెద్ద మంట పెట్టొద్దండి, సిమ్లోనే ఉండాలి. అలాగైతే బాగా కాలుతుంది. ఇగోండి అయిపోయింది. ఇలాగే కాల్చుకోవాలండి చక్కగా. ఇగోండి రెడీ అయింది పరోటా. ఇగోండి నేను తీసుకున్న నాలుగు ఆలుగడ్డలకి ఆ కప్పుడు పిండికి సరిపోయిందండి కరెక్ట్గా, కొంచెం మిగిలింది. ఇగోండి ఎక్స్ట్రా పిండి ఇలా వస్తుంది కదా, ఇది మనం తీసేసుకోవాలండి. ఇగోండి ఈ విధంగా అయితే చేసేసుకోవాలి చక్కగా. అయిపోయినాయండి, రెడీ అయిపోయింది ఆలూ పరోటా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇదిగోండి పరోటా రెడీ అయింది. చూసారా ఎంత బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయండి. మరి మీ ఇంట్లో కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటానండి.